హాయ్ అండి, మా అమ్మాయి ఇచ్చింది రోజా, నా కూతురు అమ్మాయి ఇచ్చింది కదా, శారీ పెట్టాలని చేసుకొచ్చి వస్తున్నాం కదా ఆ అమ్మాయి కోసం. మరి అమ్మ సగ్గుబియ్యం ఏదైనా చేయి పర్వాలని అంటుంది. అంతే మొత్తం సగ్గుబియ్యం పాయసం చేయబోతున్నాను. వాటికి కావాల్సిన సామాను ఐటెంలు చూడండి. బెల్లం తెచ్చాను, యాలకలు, కిస్మిస్లు ఇవి అన్ని తెచ్చేసాను. ఇక ఇవి నానబెట్టేసుకున్నాను సగ్గుబియ్యం. ఇట్లా కావాల్సిన ఐటమ్స్ చూసేయండి. మరి ఎలా చేయాలో చూపిస్తా చూడండి.
సరేనండి, ఇంకా అయితే మా వదిన వచ్చిందని చెప్పి శారీ పెట్టాలని చెప్పి అయితే ఇంకా అత్తమ్మ అయితే పోస్తుంది. కేసరి వాటర్ కూడా కొలుచుకుంటుంది. 1, 2, 3.
హాయ్ అండి, చూడండి మరి వాటికి కావాల్సిన ఐటమ్ అయితే మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నా, 3 గ్లాసులు నీళ్ళు పోసా. కాబట్టి మన ఇంట్లో కొంచెం జలం పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకో గ్లాసు 4 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నా.
అయిగోండి, ఇంకా వాటర్ కూడా అవన్నీ తీసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే వాటిలో కావాల్సినవి అయితే వేయించుకోవాలన్నమాట నెయ్యిలో. చూపిస్తాను చూడండి.
ఇది ముందు ఎసురుగా పెట్టుకుందామండి సగ్గుబియ్యం కావాల్సిన.
ముందు సగ్గు బియ్యానికి కావాల్సిన ఇంక ఎసురు వాటర్ అయితే పెట్టుకున్నామండి. ఇంకా తెరలాలి కదా, అందుకని చెప్పేసి అయితే ముందు వాటర్ పెట్టుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా పక్క పొయ్యి మీద వేయించుకున్నాము. సరేనండి, ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవడానికి ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా బాండి కూడా పెట్టింది అయితే అత్తమ్మ అయితే. ఇంకా మేమైతే ఆయిల్ వేయించుకోవట్లేదండి, ఇంకా ఇంట్లోనే ఇంకా అది మేగడతో, అంతేనా మేగడతో నేను అత్త తీసింది.
మొత్తం కలబె
ఇంకా అయితే ఎనపోస్తో చేస్తున్నాను, ఇంట్లో మేగడతో చేసి తీసింది అనమాట అత్తమ్మ.
ఎనపస ఇంట్లో తీసిందండి అది ఏంటని చెప్పు. మేము ఇంట్లో వచ్చింది, మేము పాలు పోసుకుంటున్నామండి, దాన్ని బట్టి ఎనపస వస్తే నెయ్యి తీసానని చెప్పు. ఇంట్లో తీసుకున్న నెయ్యి అండి ఇది.
అదిగోండి అదిగోండి తగినంత సిమ్లో పెట్టా. తగినండి. ఇంక మన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాము. యాలకులు పక్కన అదిగోండి, జీడిపప్పు, ఇంకా ఎండు ద్రాక్ష చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇంకా అయితే బాగా వేయించుకోవాలి. అదిగోండి, ఇంకా అవన్నీ వేసుకొని ఇంకా అంత మంట పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే మాడతాయండి. అదిగోండి, సరేనండి, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా బాగా ఫ్రై అయినాయి కదా, ఇంక దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అవసరం లేదండి, ఇంకా ఎసురు వాటర్ తెరలాలి. అంతకన్నా ముందు వేయించుకున్నాం కదండి, ఇంకా అలానే క్యారెట్ కూడా తురుము పట్టాలి. కొంచెం క్యారెట్ తురుము పట్టి ఇంకా అది కూడా నెయ్యిలో వేయించాలి. ఇంకా అన్ని నెయ్యిలో వేయించి అయితే సూపర్గా అయితే ఉండబోతుందండి. ఇంక వీడియో అయితే తప్పకుండా చూసేయండి. సరేనండి, ఇంక అత్తమ్మ అయితే క్యారెట్ తురుము పట్టేది తేడానికి వెళ్ళింది. మొన్న ఎవరో తీసుకున్నారంట. ఇంక ఇదైతే క్యారెట్ తురుము బట్టి ఇంకా చాలా ప్రాసెస్ ఉన్నది, ఇంక అది చేయాలి. ఇంక మా వదిన వచ్చిన సందర్భంగా అయితే ఇంక మా వదిన నోరు తీపి కావాలమ్మా, ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది అంటే ఇంకా నాకు వచ్చమ్మా వీడియో చూశాను, క్యారెట్ వేసి పాయసం చేస్తానని చెప్పి ఇంకా క్యారెట్ ఇది కూడా నెయ్యి వేసుకొని నెయ్యిలో లైట్గా వేయించుకొని ఇంకా తెరలే దాంట్లో ఈ రెండు వేసి ఇంకా అలా చేయాలండి. సూపర్గా అయితే ఉండబోతుంది. ఇంకా అత్తమ్మే చెప్పిద్దండి ఇంకెలా చేసిద్దో ఏం కథ అనేది. ఇంకా ముందు అయితేనేమో అత్తమ్మ ఇది తేడానికి వెళ్ళింది అనమాట, క్యారెట్ తురుము పట్టడానికి. ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, టీవీ ఆపితే ఉండట్లేదు, ఏడుస్తున్నారు. ఇంకా సౌండ్ తగ్గిమని ఏమని చెప్తామండి, వాళ్ళు బయట టీవీ చూస్తూ ఉన్నారు. నేను అత్తమ్మ అయితే సగ్గు బియ్యం అది క్యారెట్ సగ్గు బియ్యం పాయసం చేయబోతున్నాము. ఇంకా బావ వచ్చేసరికి అయితే నేను పొట్టేలు పిల్లలకి వెళ్ళాడు. మన కడుపు చూసుకుంటే సరిపోదు కదండి, ఇంకా వాటి కడుపు కూడా చూడాలి. అందుకని చెప్పేసి అయితేనేమో ఇంకా బావ పొట్టేలు పిల్లలను తోలుకొని పోయాడు. ఇంకా ఐదింటికి పోయి నేను కూడా వాటికి దానా పోయాలి నుంచి వెళ్ళి. ఇంకా పనులు కూడా అయినాయి. ఇంకా క్యారెట్ తురుము పడితే సరిపోయేది కూడా. మా వదిన వదిరా హాయ్ చెప్పు. ఇంకా ఏంటంటే ఇప్పుడు కదా దోశ పోసింది, ఇంకో దోశ పోసుకొని తిని పిల్లలు పెట్టింది అనమాట. ఇంకా అత్తమ్మ వచ్చిన తర్వాత అయితే ఇంకెలా చేస్తాం నేను కూడా చూసి ఒకసారి చూసి నేర్చుకుంటానండి. ఇంకెలా ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది. ఇంకా అందరం కలిసి టేస్ట్ చేస్తాం. ఇంకొకసారి బాగా కూడా బాక్స్లో తీసుకుపోతాను. సరే చూసేయండి, ఇంక ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, స్కిప్ చేయకుండా ఇంకా ఎలా చేయాలనేది ప్రాసెస్ అనేది అత్తమ్మ మీకు A to Z 1 by 1 అయితే ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఇంకా అత్తమ్మకి వీడియో ముందుకు రావడం ఫస్ట్ టైం కదా, అందుకే అనమాట కొంచెం తడబడుతుంది. ఇంకేం లేదండి, ఇంకే చెప్పిద్ది. ఎందుకంటే ఇంక ఫస్ట్ టైం కదా రావటం, మామూలుగా అయితే మాట్లాడదు, ఇంక వీడియోలో మాట్లాడాలంటే ఏదో తడబాటుగా ఉండిద్ది. అందుకని చెప్పి ఇంక అత్తమ్మ మాట చెబుతుంది. ఇంకైనా కానీ వాళ్ళు అత్తమ్మ మాటలే బాగుంది అని చెప్పి చాలామంది కామెంట్లో పెట్టారు. సరేనండి, ఇంక ఈ వీడియో చూడండి, మీకు బోరింగ్గానే అనిపించదు. మధ్య మధ్యలో పిల్లలను చూపిస్తూ ఇంకా పాయసం చేసేది అయితే చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. దీనైతే వీటితో అయితే తురుము పట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక క్యారెట్ అయితే సరిపోయిందండి. అదిగోండి,
మరిగిపోతుందండి. ఎసరు ఫ్రై చేసుకుందాం.
ఇంకా ఎసరు అయితే బాగా తెగులుతుందని చెప్పి ఇంకా కడిగి నానబెట్టుకున్నాయి నీళ్ళు ఉంచుకొని అయితే సగ్గుబియ్యం వేసుకుంటున్నాం అండి. ఇదిగోండి,
బాగా నానిపోయాయండి.
బాగా నానబెట్టేసరికి అట్లా అయినాయి. బాగా నానబెట్టాం కదండి, ఇంక తొందరగానే ఉడుకుతాయి అన్నమాట.
మంచిగా నానబెట్టాలి
ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నామండి మేమైతే. 10 నిమిషాలు లేకపోతే 5 నిమిషాలన్నా నానబెట్టుకోవచ్చు. మా టైం ఎక్కువ ఉందని చెప్పేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాము. మూత పెట్టుకున్నాం. సరేనండి, ఇందాకలో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం నెయ్యి మిగిలింది. దాంతోపాటు కొంచెం నెయ్యి వేసుకొని క్యారెట్ తురుము పట్టింది అయితే వేయించుకుంటున్నాము. అదిగోండి, ఇదిగోండి ఒక పక్క సగ్గుబియ్యం కూడా ఇంకా వేసేసాం కదా, వాటి మీద మూత పెట్టుకోవాలి. క్యారెట్ కొంచెం ఒక 50% ఫ్రై చేసుకుంటే చాలండి, మిగతా నీళ్ళలో ఉడికేసిద్ది. నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుందండి. క్యారెట్ అయినా కానీ ఏమైనా కానీ నెయ్యి వేసుకుంటే దేంట్లో అయినా కానీ. కొంచెం దోరగా అయితే వేయించుకుంటే సరిపోయిద్ది. మొన్న కూడా చేసుకున్నాం కదా, మొన్న సగ్గుబియ్యం సేమియాతో చేసుకున్నాము. ఇంక అయితే సేమియా బదులైతే క్యారెట్ వేసుకొని ఇంకంతా నెయ్యితేనండి, ఇంకేం లేకుండా డాల్డా నూనె ఏం లేకుండా ఉత్తి నెయ్యి వేయించుకొని చేసుకుంటున్నాం. మా వదిన వచ్చిన సందర్భంగా అయితే తీపి తినాలనిపించిందంట, అందుకని చెప్పేసి అయితే మేమైతే చేసేసామండి. అయిగోండి క్యారెట్ కూడా ఫ్రై అయింది. ఇంకా ఒక 50% కానీ 20% కానీ ఫ్రై అయితే చాలండి, అంతగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సగ్గు బియ్యం తిరుగుతుంది.
కట్టేసి అండి. మరి చూసేద్దాం. సరే అండి, సగ్గు ఉడికినాయి లేదో చూసేద్దాం అండి. బాగా ఉడికిపోయినాయండి, బాగా ఉడికిపోయినాయండి. చూడండి, మరి ఇందాకలా క్యారెట్ మనం నెయ్యితో వేయించాం కదా, క్యారెట్ వేసుకుందామండి.
ఏం కదా,
చూపించకూడదు,
ఇంకోటి క్యారెట్ కూడా వేసుకున్నాం కదా, బెల్లం కూడా వేస్తావు సరే.
కొంచెం ఇది మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాల తర్వాత
ఇంకా 5 నిమిషాలు అయితే సేమియా అయితే రెడీ అయిపోయింది అనమాట. సేమియా అంటున్నాయింది సగ్గుబియ్య పాయసం.
వేసుకోండి. యాలక్కాయ పొడి.
సరే, నా ముందు అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాం కదా, ఒకసారి యాలకులు నలగొట్టుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా అయిగోండి యాలకులు అయితే ఆ టేస్ట్ వేరండి. యాలకులు స్మెల్ కానీ తినటానికి టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. అదిగోండి సేమ్ అది క్యారెట్ వేసిలా చూడండి కలర్ ఎలా ఉందో, చూస్తుంటేనే బాగుంది. ఇప్పుడు తర్వాత తాగేటప్పుడు ఇంక టేస్ట్ ఎలా ఉందనేది ఇంకా అందరం చూద్దామండి, చూసేయండి తప్పకుండా. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అయితే. సరేనండి, ఇంకా వాటిలోకి ఒకేసారి ఇంక బెల్లం కూడా వేసుకుందాం. ముందు బెల్లం వేసుకొని అదిగో ఇంకా బెల్లం అయితే తీసుకున్నామండి, ఒక కుంద వేసుకున్నాం అనమాట. ఇంకా లైట్గా తీసుకున్నాం, ఎందుకంటే పిల్లలు జలుబు అంటున్నారు, వాళ్ళు కూడా తాగుతారని చెప్పేసి. ఇంకా అది కాక బొడ్డ అక్షయ్ కూడా దగ్గుతున్నాడు, ఇంకా మా వదినకి కూడా బాగోదని చెప్పి అయితే చేస్తున్నాము. సరేనండి, ఇంక ఇప్పుడే కదా బెల్లం వేసింది, ఒక 5 నిమిషాల తర్వాత అత్తయ్య కూడా ఇప్పుడే వేసుకుందామా?
ఉంచుకున్నాను.
5 నిమిషాలు దింపే ముందు అయితే ఇంక వేసుకుంటాము.
లాస్ట్ నా దింపిన తిరుపతి వేద్దాం
అదిగోండి ఇప్పుడే కదా బెల్లం వేసింది.
అంతా.
సరేనండి, ఇంకేది చేసినా స్వీట్ చేసినా హాట్ చేసినా ఇంకా ఉప్పు లేకపోతే రుచి ఉండదు కదా, అందుకని చెప్పి టేస్ట్కి సరిపడంత సాల్ట్ స్వీట్లోకి. ఇంకా ఉప్పుకున్న సాల్ట్ కున్న టేస్టే వేరండి. ఇంకా హాట్ చేసుకున్నా స్వీట్ చేసుకున్నా దాంట్లోకి తగినంత అయితే వేసుకోవాలి, అప్పుడే రుచి వచ్చింది అనమాట. అదిగోండి క్యారెట్ సగ్గుబియ్య పాయసం. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇంక మొత్తం రెడీ అయిపోయిందండి. ఇంక టేస్ట్ చేసేది మీకు మొత్తం అయితే చూపిస్తాను, ఇంకా మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఇంకా బెల్లం కూడా అవన్నీ కరిగిపోయినాయి అనమాట, వేసుకున్నాం కదా మొత్తం ఉడికేసినాయి అనమాట. సగ్గుబియ్యం కూడా ఇంకా నూనెలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ యాలకులు ఉన్నాయి కదండి, ఇంకా అది వేసుకుందాం. అయిగోండి ఇంకా యాలకులు వేసేలేకి స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి. అదిగోండి చూసేయండి, చూసేయండి. అదిగోండి మా వదిన చెక్ చేయడానికి వచ్చింది అనమాట, అయిందా లేదా అని చెప్పేసి. అదిగోండి ఇంకా పిల్లలకైతే పొయ్యి ముట్టడానికి అగ్గిపెట్టి కోసం వచ్చింది. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, ఇంక ఇదంతా చల్లారిన తర్వాత అయితే ఇంకా పాలు పోసుకుందాం. ఇంకా వేడి మీద పోస్తే ఇరిగిపోతాయి కదండి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అయితే పాలు పోసుకుందాం, కారిద్ది అప్పుడు తొందరగా. అండి ఇంకా కారిపోయింది. ఇంక ముందు యాలకులు డ్రై ఫ్రూట్స్ ఎందుకు వేసుకున్నాం అంటే ఇంక యాలకులు అయితే పచ్చి వాసన వస్తాయని చెప్పేసి అయితే ముందే వేసుకున్నాము. ఇంక దాంట్లోకి పాలు పోసుకుందాం. అదిగోండి. సరేనండి, ఇంకా దీంట్లోకి అయితే పాలు అయిగోండి. ఒక గిన్నెతో అయితే సగం కంటే పావు లీటర్ ఉంటాయి అనమాట. ఒక పాలు అయితే పోసుకుందాం. ఇంకా దీంట్లో చల్లారిపోయినాయి. అదిగో చూడు అయిగోండి, చూసారు ఎంత బాగా వచ్చేసినాయో. ఇప్పుడైతే గ్లాసులు పోసుకొని ఇంకో వదినకి, అత్తమ్మకి, మాయకి అయితే ఇద్దాము. ఇంకా టేస్ట్ చూస్తారనమాట ఎట్టుందో. సరే చూసేయండి ఇంకా పరమాన్న టేస్ట్ ఎలా ఉందో. గెంటితో పోసుకుందాం. చూడండి గ్లాసులు అయితే పోసుకుందాం. దీనికైతే గ్లాసులు పోసుకొని ఇంకా సీన్ అన్నయ్యకి, ఇంకా వదినకి, మాయకి ఇస్తే ముందు టేస్ట్ చెప్తారనమాట. మాకైతే చూస్తుంటేనే చాలా బాగుంది. ఇంకా తాగితే మాత్రం సూపర్గా అయితే ఉండిద్దండి. వాళ్ళు టేస్ట్ చేస్తారు కదా, చెప్తారు. ఇటు చెప్పేస్తుంది. బావ పొట్టేలు పిల్లలకి వెళ్ళాడు, ఇంటికి పోయి పని చేసుకొని నేను బావ కూడా వచ్చి కూడా టేస్ట్ చేస్తాం. పైకి
దీంట్లో
అదిగోండి, దీన్ని తీసుకుపోయి అయితే ఇస్తాను.
స్పూన్లు స్పూన్ మరి పెట్టి బయట
సరేనండి, ఇగో తీసుకుపోయిద్దాం. పాయసం ఎలా ఉందో టేస్ట్ చేస్తా. వదినా లేరు, వదినా రా, ఏ నీకోసం చేస్తాడు పోయి అన్న, నువ్వు రా అన్న, చేతులు కడుక్కొని. పిల్లలు చూడండి ఆదర్శ ఎట్లా ఎత్తున్నాడు, మట్టికి వెళ్ళుకొని కాలు కడుగుతామంటే. అన్న రా అన్న, నువ్వు టేస్ట్ చేయదు కానీ. వదిన పిల్ల సీనా, నువ్వు చెప్పు టేస్ట్ ఎలా ఉందో ఒకటి తీసుకొని. సూపరా? వదిన వచ్చింది అనుకుంటే వదిన రావట్లేదుగా, పిల్లవాడితోనే సరిపోయింది. అదిగోండి వదిన రావాలి నీకోసమే.
అవే అవే అవే.
ఇందా హాయ్ చెప్పరా. హాయ్
కాలు కొడుకోమ్మా, కాళ్ళు
అండి. అయిగోండి మా వదిన అయితే వచ్చేసింది టేస్ట్ చేయడానికి.
ఉందా? ఓ మనకేనా?
వదిన ఎలా ఉన్నాయి? అడ్డులే ఆదర్శ అడ్లే.
ఇటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
సరే.
బాగుంది.
చల్లార్చిన దీన్ని.
క్యారెట్ ఫ్లేవర్ బాగా పడుతుంది.
కదా, నెయ్యి వేసింది. క్యారెట్ నెయ్యితోనే వేయించా, డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యితోనే వేయించా.
క్యారెట్ బాగుంది.
క్యారెట్లో ఏరుకుని తాగుతున్నావుగా.
ఎట్టుంది ఆదర్శ్?
బటాటా.
బటాటా. మా భాషలో మా అబ్బాయి బాగుందని అర్థం.
ఆదర్శ, ఎట్టుంది? ఇటు తిరిగి చెప్పు.
అత్తగారు చెప్పు, ఎట్టుంది?
అదే.
చెప్పరా.
ఇదిగో. సూపర్ ఉంది అదినా. సరేనండి, ఇంక బావ అయితే పొట్టేలు పిల్లలకి వచ్చాడు కదా, వెళ్ళొచ్చినాక అయితే ఇద్దరం టేస్ట్ చేస్తాం.
కాదు.
సరేనండి, ఇంకా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే ఇంకా అత్తమ్మ అయితే సూపర్గా చేసిందండి. ఇంకా అన్ని నెయ్యితో వేయించి నెయ్యితో చేసాం కదా, సూపర్గా ఉంది. ఇంకా అందరూ అయితే రెండు రెండు గ్లాసులు తాగారనమాట. ఇంక బావ కూడా వస్తే తాగాడు. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు పెట్టాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దాం.